ఒక వారం రోజుల నుండి ఆఫీస్ నుండి రాగానే భర్త డల్గా ఉండడం చూసి భర్తని, ఎందుకు ఇలా ఉన్నారు, నాలో ఏమైనా లోపాలు ఉన్నాయా, ఉంటే 6 చెప్పండి, సరిదిద్దుకుంటాను అంటుంది రూప. భార్య ప్రశ్న వినగానే ఆశ్చర్యపోతాడు. దీర్ఘంగా ఆలోచిస్తాడు. నేను ఈజీగా 6 లోపాలు చెప్తే తను నాలో 60 లోపాలు వెతుకుతుంది. సమయం తీసుకుని రేపు చెబుతాను అని చెప్తాడు. తర్వాత రోజు త్వరగా ఆఫీస్కి వెళ్ళిపోతాడు సుధీర్. ఒక లెటరు అలాగే 6 రోజెస్ ఇంటికి పంపిస్తాడు. లెటర్లో, ప్రియమైన రూప, నీలో ఎలాంటి లోపాలు లేవు. పెళ్ళైన కొత్తలో నువ్వెలా ఉన్నావో ఇప్పుడు కూడా అలానే మంచిగా ఉన్నావు. నీతో నాకు ఎలాంటి ఇబ్బంది లేదు అని వ్రాసుంటుంది. అది చదివాక రూప కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఆ రోజు భర్త ఇంటికి వచ్చేసరికి కొత్త చీర కట్టుకుని రెడీగా పువ్వులు పెట్టుకుని రాగానే ప్రేమతో ఆప్యాయతతో కన్నీళ్లతో హగ్ చేసుకుని నన్ను క్షమించండి అంటుంది. ఆ రోజు వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఆప్యాయత మరింత పెరిగిపోతుంది. భార్యాభర్తలిద్దరూ ఒకరి లోపాలు మరొకరు వెతుక్కుంటూ ఉంటే ఒక్కరోజు కూడా కాపురం సరిగ్గా చేయలేరు. అది అర్థం చేసుకుంటే జీవితం అనేది ఒక స్వర్గం. ఒకరినొకరు ప్రేమతో గెలవాలి. ఉద్యోగ సమస్యలు ఇంటి గుమ్మం బయటే వదిలేస్తే మంచిదేమో, ఆలోచిద్దామా ఒకసారి?